హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై అలాగే మిరియాల రసం అన్నమాట. ఈ రెండు కాంబినేషన్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకొని బాగా నీట్గా కడిగి తీసుకున్న చికెన్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ చికెన్ అంతా కూడాను ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కూడాను ఫ్రై అవ్వాలి. మనకి బాగా ఫ్రై అయిన తర్వాతను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక ఆనియన్ని చిన్న ముక్కలు కట్ చేసి ఆనియన్ కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూను కారం, మన కారం బట్టి చూసుకొని కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడరు, గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ వేసి అంతా ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా కూడాను బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చాక మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటూ ఉండాలి. మనకి చికెన్ బాగా ఉడికి ఆనియన్ కూడా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిరియాల రసం కోసం 1 స్పూను మిరియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి, 1 స్పూను ధనియాలను వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొంచెం మెంతులు, ఎక్కువ కాకుండా కొంచెం మెంతులు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని దీన్ని మనము మెత్తగా దంచుకోవాలి, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవాలి. అలాగే చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. ఒక టమాటాని వేసి బాగా ఈ చింతపండు రసంని తీసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను తయారు చేసుకోవాలి. అలాగే రసం కూడాను పోపేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆవాలు, కొంచెం ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ఈ పొడిని వేసుకోవాలి, రసం పొడిని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపును కూడాను వేసుకోవాలి. అలాగే మనము ముందుగా తీసి పెట్టుకున్న రసం వేసుకోవాలి. చింతపండు రసం తగినన్ని నీరుని వేసుకొని అలాగే సాల్ట్ను కూడాను వేసి ఒకసారి కలిపి ఈ రసం అంతా కూడాను మరగనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా మనకి రసం మరుగుతున్నప్పుడు మనం సాల్ట్ కానీ ఏమైనా చూసుకోవాలి. రసం అంతా కూడాను ఈ విధంగా మరిగి కొంచెం మనం టేస్ట్ని చూసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము రసం అలాగే మిరియాల రసం తయారు చేసుకొని చికెన్ ఫ్రై తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.